మన అసలు ఏమి లేవు, ఏం లేవు.
అదే ఎవరైతే ఉందిలా
మన హైలైట్ ఇది.
హైలైట్ ఇదే. రెడ్డి గారు
బాగుందండి అసలు. ఇది ఇప్పుడు ఉన్న సీడ్లో ఇది బాగుందండి అసలు.
చూశారు మీరు ఫస్ట్ నుంచి చూస్తున్నారు.
ఫస్ట్ నుంచి కూడా చూస్తున్నాం ఇది. ఫస్ట్ నుంచి చూస్తే మొక్క వేసిన కాడి నుంచి కూడా దీనికి నల్లి రావటం కానీ ఏట్ల అన్నిటి కూడా 20 రోజులు వెనక మళ్ళీ
మంచి బుట్టలాగా వచ్చి నీట్గా వచ్చింది ఇది.
ఇది
20 రోజులు వెనక ప్రజెంట్. అయినా కూడా ఫస్ట్ నుంచి బాగుంటుంది శేఖర్, ఇది బాగుంది ఇత్తనం ఏదో బాగుందని కొత్త పాత రోజు నిన్న వస్తా కూడా నిన్న కూడా అన్నాం.
మేము దారిని వస్తా పోతా అనుకుంటున్నాం.
కాసింది మామూలుగా.
దీనికి ఏడైనా నల్లి ఉందా చూడండి, ఎక్కడైనా నల్లి అటువంటి కానీ బొబ్బ కూడా లేదండి.
బొబ్బ ఉందండి?
అసలు ఏమి లేవు.
బొబ్బ అంటూ లేదు.
బ్రదర్ కాయలు ఎక్కువ ఉన్నాయి, ఆకులు ఎక్కువ ఉన్నాయా?
కాయలు ఎక్కువ ఉందండి, కాయలే ఎక్కువ ఉన్నాయి.
కాయలు ఎక్కువ
అవునా కాదా?
కాయలే ఎక్కువ ఉన్నాయి.
ఫ్లవర్ డ్రాపింగ్ కూడా పెద్ద ఏం లేదండి ఇది. అన్ని వెరైటీలు డ్రాప్ అవుతుంది కానీ
మొదటి నుంచి మీరు అనుకుంటూనే ఉంటారు అయితే.
మొదటి నుంచి అనుకుంటే వస్తా పోతా ఇక్కడే కండి వీళ్ళ ఎకరం
మీరు చాలా ఫీల్డ్ చూసి ఉంటారు కదా?
చాలా ఫీల్డ్ చూసిన ఉన్నట్లు ఇది బాగుంది అనిపించింది మాకు ఫస్ట్ నుంచి కూడా.
మేము 5 ఫీల్డ్లలో ఇదే రికార్డ్ అండి.
ఏమండి?
ఐదు చూసే ఫీల్డ్ 5 ఏట్లో ఇదే రికార్డు కొట్టింది.
రికార్డ్ ఇదే. వైరస్ సెట్
అసలు ఆడ వైరస్ లేదు, బొబ్బ లేదు,
నాకు తెలిసి అయితే లేదు దాంట్లో.
మాది ఫీల్డ్ మా పొలం పక్కనేనండి.
ఏమి లేదు మొత్తం బాగుంది.
వచ్చి డైలీ అబ్జర్వ్ చేస్తూనే ఉన్నాం మేము.
అసలు ముందు నల్లి లేదు.
మీ పొలం పక్కనే?
పక్కనే మాది.
అది నల్లి ఒకటి లేదు ముందు రమేష్ గారు.
ఓకే.
నల్లి లేదు, పూతల్లో కూడా లేదు.
కనీసం వీటన్నిటి మీద 20
అసలు కొన్నిట్లో పూతలు 100 ఉంటాయి, అసలు పూతలో నల్లి లేదు.
చివరికాయ కూడా చూడండి ఎంత గట్టిగా వచ్చింది.
సాఫీగా ఉంది, గట్టిగా ఉందండి.
ఆ కొమ్మ ఒకసారి లేపండి.
బాగుందండి.
కొసంగా బాగుంది.
అది రెండో తంతి అండి.
రెండో తంతి.
సెకండ్ స్టెప్ అండి.
ఇది ఎనిస్టా కంపెనీ బాల్ అండి. ఏ గురువారం రోజు ఇక్కడ ఫీల్డ్ జరుగుతుంది. కొంచెం మీరంతా వచ్చి కొంచెం కోఆపరేట్ చేయాలి మాకు కంపెనీ వాళ్ళకి.
రేపు గురువారం నాడు మన ఖమ్మంపాడులో ఇక్కడే ఈ పొలంలోనే, ఇప్పుడు మనం ఉన్నటువంటి ఈ కరుకుల శ్రీనివాసరావు పొలంలోనే రేపు గురువారం నాడు దాదాపుగా 2000 మందితోటి
రైతులకి
అంతే
అంచనా. మేము అనుకోవటం 2000 దాకా టచ్ అవుతాం అనుకుంటున్నాం. సో 2000 మందితో భారీగా చేస్తున్నాం. ఈ విత్తనం యొక్క మంచి లక్షణాలన్నీ మీరు ఎట్లా అయితే గమనిస్తున్నారో మీ తోటి రైతులకు కూడా తెలియపరచండి, ఊరందరికీ తెలియపరచండి.
తెలుసండి. మాకు రైతుగా బాగా తెలుసు కాబట్టి మేము ఈ మాట చెబుతున్నాం. కానీ మాకు ఏదైతే పంట పండాలి మా రైతుకి చెప్పొచ్చు,
దీన్ని అందరికీ చెప్పొచ్చండి.
అస్సలు డౌట్ లేదండి.
వేయొచ్చు కూడా, చెప్పడం కాదు, వేయొచ్చు.
డాకా లేదండి.
గుండె మీద
మీ ఫోన్ నెంబర్ చెప్పండి.
89 78 55 27 33.
ఎవరన్నా ఫోన్ చేస్తే చెప్పండి సార్. మీకు మీరు ఇన్ని ఫీల్డ్ చూశారు కాబట్టి మీరు చూసిన వాటిలన్నింటిలో ఇది బాగుంది కాబట్టి.
70. 4 5 పోయి నిన్నటి నుంచి 5 చూసామండి. 5లో ఇదే హైలైట్.
ఐదులో ఇదే హైలైట్.
చెత్త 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 కాసింది.
కనీసం నల్లైనా నల్లికి కూడా తట్టుకుంటుందండి. ముందు మెయిన్ నల్లికి తట్టుకుందండి.
నల్లి కూడా తట్టుకుంది.
కాయ చూడండి.
దొబ్బ చెట్టు ఎక్కడైనా
నీ మొదట్లో కాయ కన్నా కొసకాయ పెద్దగా ఉంది. మొదట్లో కాయ కన్నా ఇగో ఇగో ఇట్ట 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 ఇట్ట.
కనీసం దీనికి దొబ్బ స్టార్టింగ్ నుంచి లేదు.
దప్ప అనేది లేదు.
అసలు స్టార్టింగ్ నుంచి బాగుంది మొక్క.
లేదు. లేదు, అసలు తప్ప లేదు, అసలు నల్లి లేదు.
కాపు కూడా చిక్కదనం ఎమ్మ ఉందండి.
ముందు నల్లి లేకపోతే చాలండి, అదే కాసింది.
మేము మొక్క వేసిన రోజు నుంచి తిరుగుతున్నాం అండి. ఈ రోడ్డుకి వస్తున్నాం.
బుట్టలాగా కింద నుంచే బుట్టలాగా వచ్చిందండి.
ఎప్పుడు మంచిగా పచ్చదనంగా ఉంటుంది. బొబ్బ రాగం కావటం కానీ, నల్లి కానీ, పై ముడతలు కానీ సంబంధించి ఏ మందు కొట్టినా తట్టుకునే శక్తి దీనికి ఉంది.
మళ్ళీ ఒక్క తాలుగా లేదండి. తాలుగా ఎండినా కానీ తాలుగా లేదు.
ఏ పురుగుకైనా, దోమకైనా, నల్లికైనా తట్టుకునే శక్తి దీంట్లో ఉంది.
ఓకే.
ఇత్తనం వరకే అనిపించింది.
మొదటి నుంచి మీకు ఆ తేడా గమనిస్తానే ఉండాలి.
ఫస్ట్ నుంచి కనిపిస్తుంది.
Okay okay, thank
ఇప్పుడు నేను ఇవాళ ఫీల్డ్ పెట్టారన్న మొన్న కూడా సీన్ దానికంటే గొప్ప ఏం కాదు రబ్బా, మనం చూసినట్టు ఇదే టాప్ అని ఇప్పుడు ఇక ఆడ కూడా
రేపే చెబుతారు అప్పారావు బట్రా.
చెప్పండి, రైతులందరూ రమ్మని చెప్పండి.
మేమిద్దరం ఆడ చూసాం, అక్కడ చూసాం,
అవును,
అయితే పర్లేదండి, చెప్పుకోవచ్చు.
దొండపాడు చూసాం, పోతే మళ్ళీ రేగులగాడ చూసాం, పోతే అనేక రకాలు చూసామండి.
శ్రీనాథ్
చూసినా కానీ ఇదే హైలైట్, ఇదే హైలైట్.
ఇదే హైలైట్,
బంపరు, మామూలు బంపర్ కాదు ఇది.
పర్వాలేదండి.
10 ఎకరాలు వేసా ఆశ్రపడాల్సిన పని లేదు రైతు.
పెద్ద రైతులు సేఫ్టీగా ఉండే విత్తనం అండి ఇది. ఎందుకంటే లో మెయింటెనెన్స్ అయినా కూడా మినిమం
ఇది లో మెయింటెనెన్స్ అండి. ఇది బారమే చేసిండు. లో మెయింటెనెన్స్ లో మెయింటెనెన్స్.
ఇది ఇది కూడా.
30 ఎకరాల్లో దీన్ని మెయింటైన్ చేస్తాం.
కరుకుల సీను 30 ఎకరాలు వేసి ఇది ఒక 2 ఎకరాలు వేసి 2.5 అంతే కదా.
2.5
30 ఎకరాల మీద పెద్ద మెయింటెనెన్స్ ఏం లేదు, పెద్ద శ్రద్ధ కూడా పెట్టలేను.
దీని మీద పెద్ద శ్రద్ధే కాదు.
శ్రద్ధ పెట్టకపోతే నెట్టుంది.
ఇంకా శ్రద్ధ పెడితే ఇంకా పెరిగే.
చూడొచ్చు అంటారా రైతులు?
అసలు బ్రహ్మాండంగా కేక కేక
రావచ్చు అంటారా ఫీల్డ్కి?
ఎందుకంటే
చెప్పండి, అందరిని ఒకసారి పిలవండి మరి.
మొత్తం పిలుతామండి.
పిలవండి దీనిలో చెప్పండి.
మా రైతులు అనే వాళ్ళు మొత్తం సహకరించాల్సిందే.
రైతు
కాదు కాదు, వీడియోలో చెప్పండి, ఇట్లా మన ఫీల్డ్ జరుగుతుంది, గురువారం మిస్ అవ్వకుండా చూడండి అని చెప్పండి.
గురువారం ఫీల్డ్ జరుగుతుంది ఇక్కడ సాకశాల రోడ్లో కరుకుల శ్రీనివాసరావుది. ఇత్తనం మట్టుకి బాగుంది. ఎవరైనా దీన్ని పెట్టుకోవచ్చు. 10 ఎకరాలు కాదు, 20 ఎకరాలు వేసినా భయపడే పని లేదు.
చూడమని చెప్పండి.
వచ్చే సంవత్సరం బాగుంటది. సీడ్ బట్టి పెట్టుకోవచ్చు. ఎవరైనా మంచిగా సత్యసామలంగా ఉండొచ్చు ఆ రైతు. మాట్లాడు కూడా.
సంతోషం, మాకు సంతోషం అండి.
మాట్లాడండి. దమ్ముగా రమ్మంటారా ఫీల్డ్కి?
దమ్ముగా.
అందరూ కళ్ళు మూసుకొని ఫీల్డ్కి రావచ్చు అండి.
గొప్పతనం.
అవగాహన కోసమైనా వచ్చి చూసుకోవచ్చు.
తాలుగా లేదు, ఎంతైనా వేసుకోవచ్చు.
ప్రతి ఒక్క రైతు.
వేసుకోకపోయినా తృప్తిగా చూడొచ్చండి. వాళ్ళ చూసినా కానీ అవగాహన వస్తుందండి.
ఒక మాట చూస్తే తేజ సెట్టిమెంట్ కూడా ఉంది దీంట్లో కొంచెం.
వాళ్ళకి అవగాహన వస్తుందండి. చూడండి, అవగాహన రాదు.
తేజ మీద ఒక 500
4 పొలాలు 4 ఫీల్డ్లు చూస్తేనే ప్రతి ఒక్క రైతుకి ఏ విత్తనం బాగుందనేది
ఇప్పుడు ఇన్ని చూశారు కండి. దీన్ని ఒక్కటి చూడమండి.
ఒక్క తాలుగా లేదండి ఎవరైనా.
సో రైతు సోదరులందరూ రేపు గురువారం వచ్చే ఫీల్డ్కి వచ్చి సక్సెస్ చేయండి అండి. ఫీల్డ్ అయితే చాలా బాగుంది, మీకు కూడా చాలా ఉపయోగంగా ఉంటుంది. కాబట్టి యావత్ రైతు సోదరులు ఈ ఖమ్మంపాడు కరకుల శ్రీనివాసరావు గారి ఫీల్డ్ వచ్చి చూడవలసిందిగా కోరటమైంది.
వాళ్ళంటూ ఎక్కడైనా.